కూడానని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అరిసెలు అన్నాయి. అమ్మో కాలుతుంది. సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చు. అంటే కొలతలు అన్నీ బాగా పర్ఫెక్ట్గా వేసుకుంటాయి, లేకపోతే క్రంచీ క్రంచీగా లోపలంతా చాలా సాఫ్ట్గా అరిసె అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. కొంచెం వేడిగా ఉన్నాయి అరిసెలు. మనకి అరిసెలు పర్ఫెక్ట్ రావాలి అని అంటే కంపల్సరీ సంక్రాంతి పండగ అంటేనే మనకి ముందు గుర్తొచ్చే స్వీటు అరిసెలు. అలాంటి అరిసెలు చేయాలంటే చాలా కష్టపడాలి. పిండి మరపట్టించాలి, బెల్లం పాకం పట్టాలి. ఒక్కొక్కసారి పిండి సరిపోదు. కేజీలు కొలత తీసుకుంటే మనకి ఒక్కొక్కసారి అది అర్థం అవ్వక మొత్తం అరిసెలన్నీ కూడా పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా చాలా సింపుల్గా ఈజీగా మిక్సీలోనే మనం పిండి పట్టేసుకుని చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో చెప్తున్నానండి. ఇలా కానీ చేసినట్టయితే వెళ్ళిపోనివ్వండి, నేను వీడియో స్టార్ట్ చేద్దామని వాటికి అప్పుడు దాకా ఎవ్వరు రారు, అప్పుడే స్టార్ట్ అవుతాయి అన్నీ, మళ్ళీ వాయిస్ డిస్టర్బెన్స్ వస్తుంది అన్నట్టు. చాలా అసలు నాకే వినపడుతుందా లేకపోతే మొత్తం ఈ కాలనీ అంతా వినపడుతుందో తెలియదు, అంత గట్టిగా అరుస్తున్నారు. ఓకేనండి, మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయొచ్చు. సంక్రాంతి పండుగ అంటేనే మనకి గుర్తొచ్చే ఫస్ట్ స్వీట్ అరిసెలు. అట్లాంటి అరిసెలు తింటుంటే చాలా గట్టిగా అమ్మో పళ్ళు పోతాయేమో అన్నట్టు ఉంటాయి ఒక్కొక్కళ్ళు అరిసెలు పెడితే. అలా కాకుండా చాలా సింపుల్గా మనకి అరిసెలు అనే పాటికి పిండి మరపట్టించాలి. అలాగే ఒక్కొక్కసారి పిండి కుదరకపోతే మొత్తం అరిసెలన్నీ కూడా పాడైపోతాయి. అలా కాకుండా చాలా ఈజీగా మిక్సీలోనే మనం పిండిని పట్టుకుని చక్కగా అరిసెలు అన్నాయి తింటుంటే చాలా మెత్తగా అలాగే చాలా క్రిస్పీగా అరిసెలు ఒక బయట పెట్టుకుంటే ఇంకొక బయట తినేటట్టు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈ సంక్రాంతి పండగకి చాలా ఈజీ మెథడ్లో చెప్తున్నాను నేను అరిసెలు అన్నాయి. బియ్యం అయితే మనకి కొంచెం ఎక్కువసేపు నానితే, ఎందుకంటే మనం మిక్సీలో పడుతున్నాం కాబట్టి కొంచెం ఎక్కువసేపు నానితే, నేను ఫర్ సపోజ్ రేపొద్దున అరిసెలు చేయాలి అనుకున్నాను అనుకోండి, ఈ రోజు ముందు మార్నింగే మనం బియ్యాన్ని నానపెట్టేయాలి. అప్పుడే మనకి బాగా నానుతాయి బియ్యం అన్నాయి. ఒకసారి మళ్ళీ సాయంత్రం నైట్ ఒకసారి కడుక్కుని 2-3 సార్లు కడిగితే స్మెల్ అన్నది రాదండి. ఎందుకంటే యాక్చువల్లీ నేనైతే నిన్న నైట్ పడుకునేటప్పుడు ఒకసారి కడిగి పెట్టాను, ఇంకా మళ్ళీ కడగలేదు. ఇప్పుడు శుభ్రంగా కడిగేసి మొత్తం ఈ నీళ్ళన్నీ కూడా వాడాలండి, నీళ్ళన్నా ఉండకూడదు మనకి బియ్యంలో. చక్కగా ఒక 2-3 సార్లు కడిగేసుకుని చాలా సింపుల్గా ఈజీగా అరిసెలు అన్నాయి చేసేయచ్చు. నాతో పాటు ఈ సంక్రాంతి పండగకి మీరు కూడా ఇలా అరిసెలు చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఇంకొక 10 రోజుల్లో మనకి సంక్రాంతి పండగ వచ్చేస్తుంది కాబట్టి మరి అరిసెలు చేసేద్దామా అండి. ఫస్ట్ టైం కానీ వీడియో చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఇవి వచ్చి రేషన్ బియ్యం అండి. ఒకటి
4 గ్లాసులు బియ్యం కొలతకి మనం కేజీ కన్నా కొంచెం తక్కువ, అంటే 700 గ్రాముల బెల్లం పడుతుందండి. ఇదే కొలత. కేజీ బెల్లం వేసేటప్పుడు దాంట్లో ఒక గడ్డ తీసేయండి. ఎందుకంటే ఈ బెల్లం అన్నది ఎక్కువ తడి బియ్య పిండిని ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుందండి. అందుకనే గ్లాసులు కొలత వేసేవాళ్ళు కంపల్సరీ 4 గ్లాసులకి 700 గ్రాముల బెల్లం అంతే. ఎక్కువ వేసారంటే మళ్ళీ పిండి అన్నది సరిపోదు. నైట్ అంతా కూడా ఒక 2 సార్లు కడిగేసి నైట్ అంతా కూడా బాగా నానాలండి. పిండి ఎక్కువ నానితే మనకి అరిసెలు అన్నాయి మిక్సీలో బాగా పిండి అన్నది మెత్తగా వస్తుంది. అదే కేజీ బెల్లం తీసుకుంటే మీకు 2 కేజీల తడి బియ్యం పిండి పట్టేస్తుందండి.
శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టుకోవాలండి బియ్యాన్ని అయితే.
బెల్లం అన్నది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది తడి బియ్యం పిండిని. కొంచెం పిండి ఎక్కువ పెట్టుకోవడం మంచిది.
ఇలాంటి చిల్లులు దాంట్లో వేసుకుంటే వాటర్ అంతా కూడా వచ్చేస్తాయండి. ఒక పక్కకి పెట్టుకోవాలి. ఇట్లా ఒక్క 10 నిమిషాలు పెట్టుకుంటే మొత్తం వాటర్ అంతా కూడా దిగిపోతాయి. అసలు క్లాత్ మీద కూడా వేసి ఒక్క 5 నిమిషాలు ఫ్యాన్ గాలికి ఆరపెట్టుకోవచ్చు. ఎలా అన్నా చేసుకోవచ్చు, బట్ నీళ్ళు మాత్రం ఉండకూడదు అసలు. మనకి పిండి అన్నది గరి ఉండకూడదు, మెత్తగా ఉండాలి. మొత్తం బియ్యం అంతా కూడా ఇలా మిక్సీ పట్టుకుని చల్లించుకున్న తర్వాత ఈ గరి మళ్ళీ ఒకసారి మిక్సీలో వేస్తే మెత్తగా అయిపోతుందండి. పిండి అన్నది మాత్రం అస్సలు గరి ఉండకూడదు, మెత్తగా ఉండాలి. లాస్ట్లో వేసుకుంటే ఇది ఇలా ఉంచేసి లాస్ట్లో ఒకేసారి వేస్తే మెత్తగా అయిపోతుంది. మొత్తం బియ్యాన్ని అంతా కూడా ఇట్లానే మిక్సీ పట్టుకోవాలి. లాస్ట్ అండి, అయిపోయింది. ఇంకా చక్కగా జల్లించేసుకుని ఇంకా చాలండి ఇది మొరుము. ఇంకా మొత్తం పిండి అంతటికి, మొత్తం బియ్యం అంతటికి మొరుము ఇంతే వచ్చింది. అంటే మనం ఎప్పటికప్పుడు మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి ఈ మొరాన్ని. అప్పుడు మనకి చక్కగా ఇట్లా పిండి ఆరనివ్వకూడదు, అందుకని ఇట్లా అణగ్గ పెట్టి ఒక మూత పెట్టేసేయాలి దీని మీద. ఈ లోపల మనం పాకానికి పెట్టేసుకోవాలండి.
ఇట్లా ఒక మూత వేసేసుకుంటే మనకి పిండి అన్నది ఆరదు.
4 గ్లాసుల బియ్యానికి 700 గ్రాముల బెల్లం సరిపోతుందండి. kg బెల్లం వేస్తే మళ్ళీ మీకు బియ్యం పిండి, తడి బియ్యం పిండి తక్కువ వస్తుంది. ఇక్కడ నేను 700 గ్రాముల బెల్లాన్ని తీసుకుని డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కాబట్టి కొంచెం కరగనివ్వాలి బెల్లం అన్నది. ఒక్కొక్క బెల్లంలో, కుంది బెల్లంలో డస్ట్ అన్నది ఉండదు, కానీ ఇలాంటి బెల్లంలో మాత్రం కంపల్సరీ డస్ట్ ఉంటుందండి. ఆ తుక్కు మనకి తింటా ఉంటే అరిసె బాగుండదు. అందుకని కరగబెట్టే వరకు లో ఫ్లేమ్లో కరగబెట్టుకుని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అప్పుడు మనం పాకాన్ని అన్నది పట్టుకోవాలండి. 4 గ్లాసుల బియ్యానికి 700 గ్రాములు బెల్లం. ఈ కొలతలో అరిసెలు చేస్తే పర్ఫెక్ట్ వస్తాయి.
పోసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా పట్టుకోండి క్లాత్ అన్నది, లేకపోతే చేతులు అంటుపోతాయి. కింద చూడండి ఎంత డస్ట్ వచ్చిందో, ఇసుక. ఇది మనం కరగబెట్టి చేయకుండా ఉంటే మొత్తం తినేటప్పుడు అంతా ఇసుకే తగులుతుంది. ఇప్పుడు పాకం రానివ్వాలండి, ఉండపాకం అవ్వాలి. పాకం తిప్పుతూ ఉండాలండి. వాటర్లో ఇట్లా వేసుకుంటే ఉండపాకం రావాలి మనకి, ఉండ చుట్టాలి. ఇంకా పాకం రాలేదు చూడండి, వాటర్లో కలిసిపోతుంది ఇది. ఇంకా రావాలి పాకం అన్నది. ఆకుకూరలు అయిపోయినాయి, ఇప్పుడు సోఫా కవర్లు వచ్చినాయి అండి. మీకు ఎవరికైనా కావాలా చెప్పండి, సరదాగా అంటున్నాను. వంట చేసేటప్పుడు టైం పాస్ భలే అయిపోతుంది ఇట్లా. చూడండి కిందకి ఉండ పడుతుంది, ఇంకా కొంచెం అవ్వాలి. ఇట్లా ఉండపాకం రావాలండి, ఇంకా కొంచెం మనకి అవ్వాలి పాకం. ఇది లేత పాకం. మంట మాత్రం ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టేసుకోవాలండి, ఎందుకంటే పాకం అన్నది చాలా బేగా ముదిరిపోతుంది. అంటే మరీ అంత పాకం గట్టి పాకం రాకూడదు. ఇప్పుడు చూడండి, ఇంకొంచెం జస్ట్ అవ్వాలి, ఎందుకంటే ఇట్లా జారుతుంది కాబట్టి. ఉండపాకం వచ్చేసిందండి. ఇలా ఉండ చుట్టుకోగానే ఇంకా పిండి పోసేయాలి. లో ఫ్లేమ్ పెట్టుకోవాలండి, సరిపోతుంది మనకి. చక్కగా ఇలా ఉండ చుట్టుకున్న తర్వాత ఇంకా ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్ పెట్టేయాలి.
కొంచెం కొంచెం పిండి పోస్తా కలుపుకోవాలండి. మంట మాత్రం లో ఫ్లేమ్ మీద పెట్టేయాలి. మెయిన్ మనకి తిప్పడంలోనే ఉంటుందండి, ఒక పక్కన అంటుకుపోతూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా తిప్పుతూ ఉండాలి. ఊర్లో అయితే తెడ్డు లాంటివి ఉంటాయి, అందుకే కొంచెం ఎప్పుడైనా అరిసెలు చేసేటప్పుడు వెడల్పాటి గిన్నె పెట్టుకున్నారనుకోండి, చక్కగా పిండి అన్నది కలుస్తుంది. అదే ఇరుకు గిన్నె ఉన్నదంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. పిండి బాగానే తీసుకుంటుంది. మనం వేసిన బియ్యానికి బెల్లానికి కరెక్ట్ సరిపోయింది చూడండి, ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు. ఒక్కొక్క బెల్లం బాగా పట్టుకుంటుందండి పిండి అన్నది, బెల్లం బట్టి కూడా ఉంటుంది. అందుకే మనకి ఎప్పుడైనా సరే బియ్యం పిండి అన్నది కొంచెం ఎక్కువ ఉండాలి. వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ అన్నది ఆపేసుకోవాలండి. ఆపేసుకుని నూనె అంటే పిండి అన్నది ఆరకుండా వేసుకుని చల్లారనివ్వాలి ఒక 5 నిమిషాలు. కొంచెం కొంచెం తీసుకుంటే ఇలా ముద్ద కింద చేసుకోవాలండి. చేతికి ఆయిల్ రాసుకుని మళ్ళీ మూత అన్నది వేసేసుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ చింపిన కవర్ ఉంటుంది కాబట్టి జస్ట్ పెద్ద మూకుడు పెట్టాం కాబట్టి ఒకటి అవుతూ ఉంటుంది, ఇంకొకటి వేసేసుకోవచ్చండి.
మంచి కలర్ వచ్చింది చూడండి అరిసె అన్నది. జస్ట్ దీని మీద వేసి ఇట్లా నొక్కేస్తే మొత్తం ఆయిల్ అంతా కిందకి వెళ్ళిపోతుందండి.
ఉండ కింద చేసుకుని జస్ట్ ప్రెస్ చేసుకోవాలండి. కొంచెం చేతికి ఆయిల్ రాసుకోవాలి. ఒకసారి ఆపేద్దాం.
మరీ అంత లో ఫ్లేమ్ కాదు, మరీ అంత హైకి పెట్టకూడదండి, మాడిపోతే మళ్ళీ అరిసెలు అన్నాయి. అదేంటి వెంటనే మనం మొత్తం ఆయిల్ అంతా కూడా వెళ్ళిపోతుందండి కిందకి.
కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అరిసెలు అన్నాయి. అమ్మో కాలుతుంది. సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చు. అంటే కొలతలు అన్నీ బాగా పర్ఫెక్ట్గా వేసుకుంటాయి, లేకపోతే మొత్తం అరిసెలన్నీ కూడా ఇదైపోతాయి. చాలా వేడిగా ఉంది, క్రంచీ క్రంచీగా, లోపలంతా చాలా సాఫ్ట్గా. అరిసె అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. కొంచెం వేడిగా ఉన్నాయి అరిసెలు. మనకి అరిసెలు పర్ఫెక్ట్ రావాలి అని అంటే కంపలు ఎక్కువైపోతుంది మనకి. ఒక్కొక్క బెల్లం అన్నది ఎక్కువ బియ్యం పిండిని తడిపిండి పీల్చేసుకుంటుంది కాబట్టి సపోజ్ ఒక kg బెల్లానికి కేజీన్నర బియ్యం అన్నది నానపెట్టాలి. ఎప్పుడైనా సరే కొంచెం బియ్యం ఒక గ్లాసు ఎక్స్ట్రా నానపెట్టండి. ఎప్పుడైనా సరే మనకి బెల్లం చూసేంత వరకు తెలీదు, ఒక్కొక్కసారి తడిపిండి ఎక్కువ లాగేసుకుంటుంది కాబట్టి ఒకవేళ ఎక్స్ట్రా మీరు నానపెట్టేటట్టయితే మనకి అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. లేకపోతే మనకి పిండి సరిపోకపోతే మొత్తం మనకి వేస్ట్ అయిపోతుంది, లూజ్ అయిపోతుంది. అందుకని kg బెల్లానికి కేజీన్నర కంపల్సరీ తడి బియ్యం పిండి అన్నది ఉండాలండి. ఎప్పుడైనా కొంచెం ఒక గుప్పెడు ఎక్కువే బియ్యం నానబెట్టుకుంటే మనకి మిగిలినా కూడా గొడవ ఉండదు. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ సంక్రాంతి పండగకి.
చాలా క్రంచీ క్రంచీగా చాలా బాగున్నాయండి అరిసెలు తింటుంటే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. బియ్యం అలాగే బియ్యం పిండి అన్నది మాత్రం చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా, నేను గ్లాసు కొలత చెప్పాను కాబట్టి 4 గ్లాసులు మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే పిండి అన్నది ఎప్పుడైనా తడి బియ్యం పిండి ఎక్కువ ఉండాలి. కేజీ చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా అరిసెలు అన్నాయి చాలా ఈజీగా ఈ సంక్రాంతి పండుగ చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వెళ్తా వెళ్తా ఒక చిన్న లైక్ అన్నది ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching. Stay tuned my channel Sai Sri Telugu vlogs. Bye.